ఆయన జీవ సమాధి చెందాలని సంకల్పించినప్పుడు భూమి రెండుగా చీలి ఆయనను ఆహ్వానించగా అందులోకి వెళ్ళి సజీవ సమాధి చెందిన యోగి పుంగవులు. వినగలిగిన వారికి ఇప్పటికీ ఆయన సమాధి నుండి ఓంకారనాదం వినిపిస్తూ ఉంటుంది. ఆయన సమాధిని ఐదు అమావాస్యలు సేవించిన వారికి గ్రహబాధలు ఇట్టే తొలగిపోతాయి. శ్మశానం ఆయన నివాస స్థలమైతే కపాలమే ఆయనకు భోజన పాత్ర. చుట్టూ కుక్కలతో మెడలో పుర్రెల మాల ధరించి దిగంబరంగా సంచరించేవారు. ఆ మహనీయుడే Aghori Avadhootha జై జై నారాయణ స్వామి. అద్భుతమైన ఈ మహాత్ముని చరిత్ర పుణ్యంతో పాటు ఆసక్తిని కూడా పెంచుతుంది. కనుక వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. సాయి మాస్టర్ పదంకు స్వాగతం. ఎందరో మహనీయుల గురించి, వారు బోధించిన ఆధ్యాత్మిక సత్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. కాకినాడ జిల్లా Gollala maamidaada అనే గ్రామం. ఆ గ్రామంలో నిరంతరం హత్యలు జరుగుతూ ప్రజలు తీవ్ర అనిశ్చితితో బాధపడుతున్నారు. ఇలా ఉండగా ఆ గ్రామ పెద్దల్లో ఒకరైన రెడ్డిగారు వారి ఊరికి ఏతెంచిన ఒక సాధువును సంప్రదించి తమ గ్రామ సమస్యకు పరిష్కార మార్గం అడిగారు. అప్పుడు ఆ సాధువు తుల్యభాగా నదీ తీరాన ఒక సిద్ధపురుషుడున్నాడని, ఆయనను తోడ్కొని వచ్చి వారి గ్రామంలో స్థిరపరచుకుంటే సమస్య తీరుతుందని చెప్పాడు. ఆ సాధువు చెప్పిన సిద్ధపురుషుడి కోసం రెడ్డిగారు వెతకగా Draakshaaraamam వద్ద ఒక కాలువ గట్టున తుప్పల్లో మహా తేజస్సుతో కనపడిన ఒక మహాత్ముణ్ణి చూచి ఆ మహాత్ములు వీరేనని గుర్తించాడు. వెంటనే ఆయనను శరణు పొంది తమ ఊరు వేంచేయమని ప్రాధేయపడ్డాడు. ఆ రెడ్డిగారి సంస్కార బలమెట్టిదోగాని ఆ మహనీయునికి అతడి గ్రామంపై దయ కలిగింది. అంతటా ఆయన రెడ్డిగారితో ఇలా అన్నారు: ధనుర్మాసంలో వస్తాను, ఈలోగా ప్రతి ఇంటి గోడపైన జై జై నారాయణ అని వ్రాయించు అని అన్నారు. ఆ మహనీయుడే Aghori Avadhoota జై జై నారాయణ స్వామి. ఆయన స్ఫురద్రూపి, ఆరడుగుల దిగంబరి, మెడలో పుర్రెలమాల ధరించి చేతిలో కపాలం పట్టుకుని Aghori సాంప్రదాయకుల్లా కనిపిస్తారు. త్రిశూలం చేతబూని వీరశైవుల్ని తలపిస్తారు. సహజంగా అఘోరీలు వీరశైవులు ధరించే కపాలమాలలోని ఒక్కో కపాలము వారు సాధించిన స్థితులకు గాని లోకాలకు గాని సంకేతంగా ఉంటుందని ప్రతీతి. ఆయన మేనిఛాయ బంగారం, ఎడమచేతికి గాజులు ధరిస్తారు. అర్ధనారీశ్వర తత్వానికి ప్రతిరూపమా అన్నట్లు. అన్నింటినీ మించి చుట్టూ నాలుగు కుక్కలతో యోగదండము శంఖము ధరించి సాక్షాత్తు దత్తాత్రేయుడిగా కానవస్తారు.
అన్ని సాంప్రదాయాలు మేళవించి మూర్తీభవించిన అవధూత త్రిమూర్త్యాత్మక స్వరూపము శ్రీ జై జై నారాయణ స్వామి. అన్నింటికీ మించి స్వామివారి చేతికున్న గాజుల వెనకాతల అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన Draakshaaraamam Manikyaamba కు సంబంధించిన అద్భుతమైన కథ ఒకటి ఉంది. అదేంటో తెలుసుకునే ముందు అసలు కథలోకి వెళ్దాం. స్వామివారు చెప్పినట్లే రెడ్డిగారు కొందరు అనుయాయులతో కలిసి Gollala maamidaada గ్రామంలోని ప్రతి ఇంటి గోడపైన జై జై నారాయణ అని వ్రాయించారు. మాట ప్రకారం జై జై నారాయణ స్వామివారు గొల్లల మామిడాడలో అడుగిడినారు. అక్కడి శ్మశానంలో ఒక పూరిపాక వేసుకుని స్థిరపడ్డారు. అంతటా ఆ గ్రామంలోని కక్షలు, కార్పణ్యాలు, హత్యలు సమసిపోయి నిశ్చల ప్రశాంత వాతావరణం నెలకొంది. ఇంతకు స్వామివారు ఎవరు? ఎక్కడి నుండి వచ్చారు? ఆయనకు ఆ పేరు ఎలా వచ్చింది? మొట్టమొదట పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరంలో పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం దగ్గులూరు అనే గ్రామంలోని పొన్నా కోటిలింగం అనే రైతు యొక్క పశువుల పాకలో పన్నెండేళ్ల బాలుడిగా స్వామివారు కనిపించారు. అప్పట్నుంచే ఆయన Mahimalu ఎన్నో చవిచూసి పొన్నా కోటిలింగం గారు, ఆయన మిత్రుడు స్వామిని సేవించనారంభించారు. పగలంతా పశువుల పాకలో ఉంటూ రాత్రి కాగానే తమ మకాంను ఆ ఊరి శ్మశానానికి మార్చేవారు స్వామివారు. అర్ధరాత్రి స్వామివారు శ్మశానంలో ఏం చేస్తున్నారో చూద్దామని తన మిత్రుని కూడా తీసుకుని వెళ్ళిన కోటిలింగం గారికి స్వామివారు అదృశ్యంగా ఉన్న ఎవరితోనో మాట్లాడటం కనిపించింది. వారి మాటలను బట్టి స్వామి శివపార్వతులు, గణేశ కుమారస్వాములతోనూ అయ్యప్ప స్వామితోనూ మాట్లాడుతున్నట్లు అర్థమైంది. స్వామివారు వీరిని గమనించి తమ చెంతకు రమ్మని సైగ చేసి మీకేం కావాలి అని కోటిలింగం గారిని అడిగారట. వారు తేనెలో ముంచిన మినప గారెలు కావాలని కోరగా అప్పటికప్పుడు స్వామివారి చేతుల్లోకి అదృశ్యంగా అక్కడే ఉన్న అన్నపూర్ణాదేవి తేనెలో ముంచిన మినపగారెలు పెట్టారట. పువ్వుకు పరిమళంలా ఇటువంటి Mahimalu స్వామివారి చుట్టూ ఉన్న వారికి ఎంతో సహజంగా అనుభవమయ్యేవి. స్వామివారి మహత్యం చుట్టుపక్కల వెల్లడై ఎంతోమంది దుఃఖార్తులు, అర్ధార్థులు స్వామివారి దర్శనానికి వచ్చి తమ సమస్యలను నివృత్తి చేసుకునేవారు. ఎంతోమంది శ్రీమంతులు కూడా స్వామివారి దర్శనానికి వచ్చేవారు. కానీ ఎవరి వద్ద స్వామివారు నయా పైసా కూడా తీసుకునేవారు కాదు. అయితే ఎవరి దగ్గర ఏమీ తీసుకోని స్వామివారు ఇందుకయ్యే ఖర్చుకు ఎంతో సహజంగా ఒక అద్భుత లీల చేసేవారు. ప్రతిరోజు ఆ రోజు ఖర్చులకు సేవకుడు వచ్చి స్వామివారిని అడుగగానే స్వామివారు నేలపై ఉమ్మివేసేవారు. దానిపై ఇసుకతో కప్పేవారు.
అనంతరం ఆ ఇసుకను తొలగించి చూడగా అక్కడ బంగారము చిన్న ముద్ద లభించేది. స్వర్ణకారుని పిలిచి దానిని అమ్మితే ఆ కాలంలో అంటే నూట పాతిక సంవత్సరాల క్రితం ఆరు రూపాయలు వచ్చేవి. ఆ పైకంతో ఆ దినానికి సరిపడా వంటలయ్యేవి. స్వామివారి ఆశ్రమానికి వేద పండితులు వచ్చి వేదం చెబుతుంటే స్వామివారు కూడా జతగా వేదం చదివేవారట. దీనిని బట్టి స్వామివారి తొలిపేరు పాలచర్ల వెంకటావధాని గారని, గొప్ప వేద పండితులని కొందరు గుర్తించారని చెప్పుకుంటారు. కాశీ నుండి వచ్చిన ఒక సిద్ధపురుషుడు స్వామివారికి మంత్రదీక్ష ఇచ్చి ఒక గొప్ప సాధన విధించారని, కొన్ని జన్మలు పట్టవలసిన సాధన స్వామివారు మూడు సంవత్సరాల తీవ్ర సాధనతో సిద్ధింపజేసుకున్నారని కూడా ప్రతీతి. స్వామివారు దగ్గులూరులో సుమారు పాతిక సంవత్సరాలు నివసించారు. స్వామివారి చేతికున్న గాజుల వెనకాతల అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన Draakshaaraamam మాణిక్యాంబకు సంబంధించిన అద్భుతమైన కథ ఒకటి ఉంది. ఇప్పుడు ఆ అద్భుతమైన కథలోకి వచ్చేద్దాం. Manikyaamba Ammavaaru స్వామివారిని Draakshaaraamam రమ్మని పిలిచారట. స్వామివారు Draakshaaraamam వెళ్ళి అక్కడి శ్మశానంలో బస చేశారు. ప్రతిరోజు రాత్రి స్వామివారు అమ్మవారితో సంభాషించేవారట. ఒకరోజు Ammavaaru స్వామితో, నాయనా, నీవు అర్ధనారీశ్వరుని అవతారము, అందువలన నీలో అర్ధభాగము నేనే, నీ ఎడమ చేతికి గాజులు తొడుగుతాను అంటూ Ammavaaru స్వామివారికి గాజులు స్వయంగా తొడిగిందట. స్వామివారి చిత్రపటంలో మెడలో రుండమాల, కుడి చేతిలో కపాలము, ఎడమ చేతికి గాజులు మనం చూడవచ్చు. స్వామివారు Draakshaaraamam వీధుల్లో తిరుగుతూ ఉండగా ఏదో సాధించానని విర్రవీగకు, నారాయణం సాధించవలే అనే అశరీరవాణి వినపడింది. అంతటా వారు ధవళేశ్వరం లక్ష్మీ జనార్దన స్వామి కొండమీద సంతాన గోపాలస్వామి గుహలో తపస్సు చేసి నారాయణం అనే విద్యను సాధించారు. స్వామివారు ఎప్పుడూ జై జై నారాయణ అని స్మరిస్తూ ఉండటం వలన, అందరి చేత అదే నామస్మరణ చేయిస్తూ ఉండటం వలన వారికి ఆ పేరే స్థిరపడింది. వారి చుట్టూ కుక్కలు ఉండటాన్న ఆయనను కుక్కల నారాయణ స్వామి అని కూడా పిలిచేవారు. ఇలా స్వామివారు సంచరిస్తూ ఉండగా Gollala maamidaada రెడ్డిగారు స్వామివారిని శరణు పొంది వారి ఊరికి రమ్మని ఆహ్వానించారు. ఆయన మీద కరుణతో స్వామివారు Gollala maamidaada చేరి అక్కడే స్థిరపడ్డారు. అక్కడ స్వామివారు ఎన్నో లీలలు చేశారు. ఎంతోమంది భక్తులు, యోగులు ఆయనను దర్శించి ధన్యత పొందారు. ఇప్పటికీ ఎంతోమంది యోగి పుంగవులు ఆయన సమాధి దర్శనం చేసుకుంటూనే ఉంటారు. స్వామివారు తమ సంకల్పానుసారం పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం జనవరి ఎనిమిదవ తేదీన సజీవ సమాధి చెందారు. ఆయన జీవసమాధి చెందాలని సంకల్పించినప్పుడు భూమి రెండుగా చీలి ఆయనను ఆహ్వానించిందని చెప్పుకుంటారు. ఆయన జీవ సమాధి పైన కాశీ నుండి తెప్పించిన స్ఫటిక లింగాన్ని స్థాపించారు భక్తులు. సాధకులకు, భక్తిగల వారికి స్వామివారి సమాధి లోపల నుండి ఓంకారనాదం ఇప్పటికీ వినబడుతూ ఉంటుంది. స్వామివారికి అమావాస్య విశేషం.
కనుక ప్రతి అమావాస్యకి స్వామివారి సమాధికి, స్వామివారి సమాధి మీద ఉన్న స్ఫటిక లింగానికి బ్రాహ్మీ ముహూర్తంలో పంచామృతంతో అభిషేకాలు, మహాన్నదానాలు జరుగుతాయి. ఆనాడు ఎంతోమంది భక్తులు అక్కడకు విచ్చేసి గురుచరిత్ర, భగవద్గీత, విష్ణు సహస్రనామ పారాయణలు, భజనలు విశేషంగా జరుపుకుంటారు. ఇప్పటి వరకు స్వామివారి మహిమలే మనం చెప్పుకున్నది. ఆయన భక్తులకు తీర్చిన కష్టాలు, సమస్యలు లెక్కకు మించినవి. అవన్నీ ఇక్కడ చెప్పుకుంటూ పోతే సమయం సాగిపోతూనే ఉంటుంది. ఐదు అమావాస్యలు స్వామివారి సమాధికి సేవ చేసుకున్న వారికి ఎట్టి గ్రహబాధలు, దోషాలైనా తొలగిపోతాయి. స్వామివారిని ఆశ్రయించి సేవించే వారికి ఇప్పటికీ ఎన్నో లీలలు జరుగుతూనే ఉన్నాయి. ఓం సాయిరాం. జై గురుదేవ.